idtv మన ఉనికి మన వాణి.
పేరుకే రామరాజ్యం, అంతా అరాచకం, దాడులు, దోపిడీల సామ్రాజ్యం, తానే ముక్కంటి అవతారమని ప్రచారం, దుష్ట శిక్షణతోనే రామరాజ్య స్థాపన సాధ్యమని చెబుతూ జనాన్ని రెచ్చగొడుతున్న వైనం, చెప్పింది వినకుంటే అంతు చూస్తానని బెదిరించడం. ఇది ఇటీవల Chilkuru Balaji దేవస్థాన ప్రధాన అర్చకుడు రంగరాజన్పై దాడి చేసిన రామరాజ్యం సంస్థ స్థాపకుడు వీరరాఘవరెడ్డి వ్యవహారం. దాడి తర్వాత వేగంగా స్పందించి అతడిని అరెస్ట్ చేసిన పోలీసులు ఆ తర్వాత రిమాండ్ రిపోర్ట్లో ఇలాంటి మతిపోయే మరిన్ని విషయాలను వెల్లడించారు. Chilkuru Balaji దేవస్థాన ప్రధాన అర్చకులు రంగరాజన్పై జరిగిన దాడికి సంబంధించి సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. దాడి చేసిన రామరాజ్యం సంస్థ స్థాపకుడు వీరరాఘవరెడ్డి గురించి రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు వెల్లడించినట్టుగా బయటకు వచ్చిన విషయాలు అందరినీ షాక్ కు గురి చేస్తున్నాయి. ఆ రిపోర్ట్లో ఉన్న విషయాల ప్రకారం వీరరాఘవరెడ్డి అతని అనుచరులు రామరాజ్యం పేరుతో దోపిడీలు, బెదిరింపులకు అలవాటు పడ్డారు. పూజారులపై భౌతిక దాడులు చేస్తున్నారు. తమకు మద్దతు కావాలని డిమాండ్ చేస్తూ రెచ్చిపోతున్నారు. తనది సామాన్య మానవుడి అంశ కాదని, పరమశివుడి అవతారమని వీరరాఘవరెడ్డి ప్రచారం చేసుకున్నాడు. కోసలేంద్ర పేరుతో ట్రస్టును స్థాపించాడు. వసూళ్లు మొదలుపెట్టాడు. యువతను ఆకర్షించి తన సంస్థలో చేర్చుకున్నాడు. వారికి జీతాలు కూడా ఇచ్చేవాడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ పేరుతో వీడియోలు చేసి జనాన్ని రెచ్చగొట్టేలా ప్రయత్నించాడు. ఈ క్రమంలోనే ఆలయాల్లో పూజారులుగా చేసే వాళ్ల వద్దకు వెళ్లి తమకు మద్దతు ఇవ్వాలని కోరుతూ వార్తల్లోకి వచ్చారు. నిత్యం వేలాది మంది భక్తుల దర్శనం చేసుకుని Chilkuru Balaji దేవస్థానంపై రామరాజ్యం కన్నుపడింది. అనుకున్నదే తడువుగా ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారు. ఈ నెల ఆరో తేదీన సుమారు ఇరవై మందితో కూడిన తన మందనేసుకొని వీరరాఘవరెడ్డి ఆ దేవస్థానానికి వెళ్ళాడు. నేరుగా ఆలయ పూజారి రంగరాజన్ దగ్గరికి వెళ్ళాడు. తను చేసే పనులు చెప్తూ రంగరాజన్ మద్దతు కోరాడు. కానీ తాను రాజ్యాంగ ప్రకారం మాత్రమే నడుచుకుంటానని, ఇలాంటి వ్యవహారాలలో తలదూర్చే ప్రసక్తే లేదని ఆయన తేల్చి చెప్పారు. ఇది సహించలేకపోయిన వీరరాఘవరెడ్డి గ్యాంగ్ రంగరాజన్తో పాటు ఆయన కుమారుడి పైన దాడికి దిగింది. మూడు రోజుల ఆలస్యంగా విషయం వెలుగులోకి వచ్చింది. తక్షణమే స్పందించిన పోలీసులు వీరరాఘవరెడ్డితో పాటు మరికొందరిని అరెస్ట్ చేశారు. రిమాండ్ రిపోర్ట్లో ఈ విషయాలను వెల్లడించారు. ఘటన విషయం వెలుగులోకి రాగానే స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. రంగరాజన్కు ఫోన్ చేసి మాట్లాడారు. ధైర్యం చెప్పారు. అండగా ఉంటానన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నేరుగా వెళ్లి రంగరాజన్ను పరామర్శించారు. ఇలాంటి దాడులు సరికాదన్నారు. మరికొందరు ప్రముఖులు కూడా రంగరాజన్ను కలిసి ధైర్యం చెప్పారు. అండగా ఉంటామన్నారు. ఇంతలో బయటకు వచ్చిన రిమాండ్ రిపోర్ట్ జనాలందరినీ షాక్కి గురిచేసింది. రామరాజ్యం పేరుతో సంస్థను ఏర్పాటు చేసి ఇదే అరాచకం అంటూ అంతా వీరరాఘవరెడ్డి తీరుపై ఆగ్రహిస్తున్నారు. అతనితో పాటు దాడితో ప్రమేయం ఉన్న ప్రతి ఒక్కరికి చట్ట ప్రకారం కఠిన శిక్ష పడాల్సిందేనని డిమాండ్ చేస్తున్నారు. మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా చూడాలని ప్రభుత్వాన్ని, పోలీసులను కోరుతున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.